జూన్ పదిహేను నుండి గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. సూర్యుడు, గురువు మిథున రాశిలో సంయోగం చెందుతారు. ఈ యోగం మేష, సింహ, కన్య రాశులకు అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ప్రస్తుతం గురువు మిథున రాశిలో ఉన్నారు. జూన్ పదిహేనున సూర్యుడు కూడా ఈ రాశిలోకి వస్తాడు. అందువల్ల మిథునంలో రెండు గ్రహాల సంచారం సానుకూల ఫలితాలను ఇస్తుంది. జూన్ పదిహేనున సూర్యుడు మిథున రాశిలోకి సంచరిస్తాడు. అక్కడే జూలై పదిహేను వరకు ఉంటుంది. ఈ విధంగా జూన్ పదిహేను నుంచి జూలై ఇరవై రెండు వరకు గురు ఆదిత్య, బుధ ఆదిత్య అనే యోగాలు ఏర్పడుతుంది. ఇది అన్ని రాసుల వారికి చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ ఈ యోగం చాలా ప్రత్యేకమైనది. జ్యోతిషశాస్త్రంలో గురు ఆదిత్య యోగం కారణంగా ఇది ఒక వ్యక్తి జీవితంలో జ్ఞానం, సంపద, కీర్తి, గౌరవం, ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. సూర్యుడు, గురువు ఒకే రాశిలో ఉన్నప్పుడు గురు ఆదిత్య రాజయోగం ఏర్పడుతుంది. సూర్యుడుని ఆదిత్యుడు అని అంటారు కాబట్టి ఈ యోగాన్ని గురు ఆదిత్య రాజయోగం అంటారు. గురువు ఎదుగుదల, తెలివితేటలు, సంపద మొదలైనవి ఇస్తాడు కాబట్టి ఈ గ్రహం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సూర్యుడు అదృష్టాన్ని మాత్రమే కాకుండా విజయాన్ని కూడా తెస్తాడు. ఈ యోగాలతో ఏయే రాసులకు కలిసి వస్తుందో తెలుసుకోండి. మేష రాశి వారికి ఈ యోగం చాలా మంచిది. ఇది మీకు చాలా ప్రయోజనకరమైన సమయం. మీరు మీ అభిప్రాయాన్ని వ్యక్తీకరించగలుగుతారు, కుటుంబానికి సమయం ఇస్తారు. ముఖ్యంగా విద్యార్థులు విజయం సాధించాల్సిన సమయం ఇది. మీరు డబ్బు పరంగా కొన్ని శుభవార్తలను కూడా పొందవచ్చు. ఉద్యోగంలో వేతన పెంపు, పదోన్నతి అవకాశాలు కూడా ఉంటాయి. సింహరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ యోగం వల్ల మీరు అనేక ప్రయోజనాలను పొందుతారు. మీరు ప్రశంసించబడతారు మరియు మీరు కుటుంబంతో మంచి సంబంధాన్ని కలిగి ఉంటారు. మీరు ఉద్యోగంలో మార్పు చేయవచ్చు మరియు వ్యాపారస్తులు కూడా ఉద్యోగంలో విజయం పొందవచ్చు. ఇల్లు లేదా వాహనం కొనడం గురించి కూడా మీరు పరిగణించవచ్చు. ఈ రాశి వారికి ఈ యోగం వల్ల మీ ఆర్థిక పరిస్థితి, సామాజిక స్థితి రెండూ బాగుంటాయి. మీ సామర్థ్యం కారణంగా మీకు గుర్తింపు వస్తుంది. దీనితో పాటుగా అదృష్టం కూడా కలిసి వస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సమాచారం సూచనల మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మీ భవిష్యత్తుకు శుభం కలుగుగాక.